నెల్లూరు నగరాన్ని ఐదు వేల రెండు వందల కోట్లతో అభివృద్ధి చేశానని అసత్యాలు చెబుతూ ప్రజలను మోసగిస్తున్న టీడీపీ నెల్లూరు సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణ అభివృద్ధి ఎక్కడో చేశారో నిరూపిస్తే తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సవాల్ విసిరారు.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాలంటీర్ వ్యవస్థ నుంచి అందుతున్న సేవల్ని ఆపేసి చాలా సంతోషపడతా ఉన్నారు. భాగంగా ఈరోజు సూరపరెడ్డి ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకు అందుతున్నటువంటి సేవల్ని ఆపేసడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వాస్తవ మనస్తత్వం ప్రజలందరికీ కూడా తెలిసింది. సామాన్యుల పాలిట ఆయన ఎంత కర్కశంగా ఉంటారు, కనీసం కనికరం కూడా ఉండదు అనే అభిప్రాయం ఆయనకి ఆయన ఆయనకున్నటువంటి అభిప్రాయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా మరొక్కసారి తెలుసుకోగలిగినారని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే నేను ఇటీవల నారాయణ గారి మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏదైతే అభివృద్ధి చేశాను అనే అబద్ధం మోసపు మాటలు చెప్తున్నారో దాని గురించి నేను మీ ద్వారా ప్రజలందరికీ కూడా వివరించడం జరిగింది. నేను చెప్తున్నాను, ఆ రోజు చెప్పినటువంటి ప్రతి మాట కూడా నేను వాస్తవాలే తెలియజేశాను. కానీ నారాయణ గారు ఒకే రోజు సుమారుగా ఎనిమిది మంది దగ్గర ప్రెస్ మీట్లు పెట్టించి నన్ను నోటుకు వచ్చినట్టు తిట్టించారు. నేను నారాయణ గారిని ఒకటే అడుగుతా ఉన్నాను, మిమ్మల్ని నేను చాలా గౌరవంగా సంబోధిస్తున్నాను, చాలా గౌరవంగా కూడా మాట్లాడుతున్నాను. మీకు అర్హత లేకపోయినా గౌరవ ముఖ్యమంత్రి గారిని నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు. రాక్షసుడని, సైకో అని మీకు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు. అయినా కూడా మేమెవ్వరం కూడా మిమ్మల్ని పల్లెత్తు మాట మాట్లాడి తిట్టట్లేదు. కానీ నేను మిమ్మల్ని మీరు చేసినటువంటి అబద్ధపు ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అంకెలతో సహా మీకు నేను వాస్తవాలు తెలియచేస్తే మీరు నోటుకొచ్చినట్టు తిట్టిస్తున్నారంటే మీ సంస్కారం, మీ సంస్కృతి అర్థమవుతుంది ప్రజలందరికీ కూడా. మీ ఒరిజినాలిటీ ఈరోజు నెల్లూరు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మీలో లోపల ఉన్నటువంటి అపరిచితుడు ఎలా ఉంటాడు అన్నది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఏంటి అంత అవసరం, అంత అహంకారం ఏంటి? ఏం మాట్లాడాను? ఒకవేళ నేను మాట్లాడితే పలానాది తప్పుందని చెప్పండి. నెల్లూరు ప్రజలు ఈ సంస్కృతిని నచ్చరు అని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. నేను ఒక్కసారి బ్రీఫ్గా నేను చెప్పిన ప్రతి మాటకి కట్టుబడి ఉన్నాను, అవి వాస్తవాలు అని నేను మరొకసారి నేను మీ మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. అందులో భాగంగా మొట్టమొదటిది, సుమారుగా డెబ్బై సంవత్సరాల క్రితమే నెల్లూరు నగర నియోజకవర్గంలో ఇరవై ప్రస్తుతం ఇరవై ఎనిమిది డివిజన్లుంటే పదమూడు డివిజన్లలో డెబ్బై సంవత్సరాల క్రితమే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నేటికి కూడా చక్కగా ఉంది. రెండో పాయింట్, మీరు ఆ పదమూడు డివిజన్లని వదిలేసి మిగిలిన పదిహేడు పదిహేను డివిజన్లలో మాత్రమే మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు ప్రారంభించారు. మూడోది, మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి అయితేనేమి, వాటర్ ఫెసిలిటీకి అయితేనేమి ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వ సహకారం నిధులు తీసుకురాకుండా పూర్తిగా హడ్కో నుంచి లెవెన్ పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఇది వాస్తవం.
అలానే ఇందులో నాలుగు వందల ముప్పై కోట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి, వాటర్ సిస్టమ్కి నాలుగు వందల కోట్లని మీరు అప్పుగా తీసుకున్నారు. తర్వాత ఇకపోతే ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ గురించి నేను చెప్పాను, eight point eight zero zero four percent excess అంటే నలభై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల ఎక్సెస్కి మీరు పనులు చేయించారని. కానీ మీరు అది అబద్ధం అని చెప్తున్నారు. నేను దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ను కూడా నేను మీకు చూపిస్తున్నాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకి eight point eight zero zero four percent excess అంటే నలభై ఐదు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు. అలానే వాటర్ సిస్టమ్కి మరో పంతొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు ఎక్సెస్గా మీరు పనులు చేయించడం జరిగింది. అలానే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంకి వచ్చేటప్పటికి దోమలు దోమలు లేని నెల్లూరుని నేను సృష్టిస్తాను అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ఒక చిన్న వీడియోని నేను మీకు ప్రజెంట్ చేస్తాను.
China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat, మా కంట్రీస్లో హండ్రెడ్ పర్సెంట్ డ్రైనేజ్ ఉంటుంది.
hello,
ఒక్కటన్నా దోమ ఉండదు. దోమ లేకుండా ఉండటానికి కారణం, దోమలు లేని నగరం కావటానికి కారణం ఒక్కటే చేయాలంటే అండర్ గ్రౌండ్ సివరేజ్. అంతేగాని కాలువలో కొద్దిగా అప్పుడప్పుడు మందు కొట్టి అప్పుడప్పుడు కాలువలు తీస్తే పోదు. ఏదైతే లీకేజీలు ఉన్నాయో ఆ లీకేజీలు అరికడితే చాలు. నేను మంత్రిగా ఉన్నప్పుడు లీకేజీలు అరికట్టి సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలోని మున్సిపాలిటీ సేవ్ చేశా. ఎవరికి కూడా ట్యాక్స్ తెలుసు. నెల్లూరు ప్రజలందరికీ చెప్తున్నాను. కొందరు వచ్చి ఏం చెప్తున్నారంటే వైసీపీ నాయకులు అంతా మేమే డెవలప్ చేసాం, బహుశా కల్లో డెవలప్ చేసినట్టున్నారు. వాడు కలగా డెవలప్మెంటే నా నిదార్థం. ఐదు వేల రెండు వందల కోట్లు తెచ్చి నెల్లూరు డెవలప్ చేశారు.
దోమలు లేని నెల్లూరుని సృష్టిస్తానంటున్నాడు. ఎంత అబద్ధపు మాటలంటే దోమల్ని కంట్రోల్ చేస్తానని చెప్పొచ్చే కానీ. సో ఇలా నేను దీనికి సంబంధించి నారాయణ గారికి బహిరంగంగా ఒక లెటర్ రాస్తా ఉన్నాను. ఆ లెటర్ని నేను మీకు చదివి వినిపిస్తాను. గౌరవనీయులైన నారాయణ గారికి నమస్కారాలు. మీరు ప్రజలకు తెలియజేసిన వీడియోలో మంత్రిగా ఉన్నప్పుడు ఐదు వేల రెండు వందల కోట్లు తెచ్చి నెల్లూరుని డెవలప్ చేశానని తెలియజేశారు. మీరు నెల్లూరు నగర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పంచిన పుస్తకంలో మంత్రి హోదాలో నెల్లూరుకే ఐదు వేల రెండు వందల అరవై నాలుగు కోట్ల మొత్తాన్ని వెచ్చించిన వెచ్చించి వెచ్చించాను, ఇలా నగరాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దాను అని తెలియజేశారు. మీరు పోటీ చేస్తున్న నెల్లూరు నియోజకవర్గానికి వాస్తవంగా ఏ పథకానికి రాష్ట్ర నిధులు ఎంత తెచ్చారు? ప్రజలకు అబద్ధాలు కాకుండా వాస్తవ వివరాలు తెలియచేయండి. మీరు నెల్లూరు ప్రజలకు చెప్పిన ఈ మాటలు వాస్తవానికి కొంత దగ్గరగా ఉన్నా సరే నేను చెప్పింది పొరపాటు అని భావించి నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని తెలియజేస్తున్నాను. సో నేను ఈ లెటర్ని నారాయణ గారికి పంపిస్తాను. మీరు ఏదైతే చెప్తా ఉన్నారో అబద్ధపు ప్రచారాలు ఈ పుస్తకం ద్వారా కానీ వీడియోలో కానీ మీరు డెవలప్ చేశానని చెప్పి చెప్తున్నటువంటి మాటలన్నీ పచ్చి అబద్ధాలు. ఈ ఐదు వేల రెండు వందలని అక్కడ చెప్పారు, ఐదు వేల రెండు వందల అరవై నాలుగు అని ఇక్కడ రాశారు. సరే, దానికి దగ్గరగానైనా సరే మీరు డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఖర్చు పెట్టుంటే, ఏదైతే మీరు పోటీ చేస్తున్నారో నెల్లూరు నియోజకవర్గంలో చేసుండుంటే నేను ఎమ్మెల్సీగా రాజీనామా చేస్తానని బహిరంగంగా తెలియజేస్తున్నాను.